హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో సంకష్టహర చవితి మనకు శ్రావణ మాసంలో ఎప్పుడు వచ్చింది, స్వామివారికి ముడుపు ఎప్పుడు కట్టుకోవాలి, స్వామివారి పూజ ఏ సమయంలో చేసుకోవాలి, అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సంకష్టహర చవితి, సంకష్టహర చతుర్దశి. సంకష్టహర అంటేనే మన కష్టాలన్నీ తీర్చే వ్రతం అండి. మనకు ఎలాంటి కష్టాలున్నా, మనకు ఎలాంటి కోరికలున్నా ధర్మబద్ధమైన కోరికలను తీర్చే వ్రతమే సంకష్టహర వ్రతము. ఈ సంకష్టహర వ్రతము చాలా శక్తివంతమైన వ్రతము. ఈ వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చండి. పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, స్త్రీలు, పురుషులు, కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరైతే ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. చాలా శక్తివంతమైన వ్రతము. ఈ సంకష్టహర చవితి మనకు పౌర్ణమి తరువాత మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ, అంటే పౌర్ణమి తిథి అయిపోయిన మూడో రోజు కానీ నాలుగో రోజు చవితి తిథి అనేది వస్తుంది. చవితి తిథి ఎప్పుడైనా సాయంకాలం ఉన్నప్పుడు ఈ వ్రతాన్ని చేసుకుంటాము. చవితి తిథి అనేది సాయంకాలం ఉంటే ఈ వ్రతాన్ని ఆచరించాలి. అయితే మనకు ఆగస్టు ఇరవై రెండవ తేదీ శ్రావణ మాసం గురువారం రోజున సాయంకాలం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుండి శుక్రవారం ఇరవై మూడవ తేదీ పన్నెండున్నర గంటల వరకు అయితే ఈ చవితి తిథి అనేది ఉంది. కాబట్టి మనము ఎప్పుడైనా ఈ సంకష్టహర చవితి చంద్రోదయం సమయంలో చవితి తిథి ఉన్నప్పుడు చేసుకుంటాం. కాబట్టి మనం గురువారం రోజు ఈ వ్రతాన్ని ఆచరించాలి. గురువారం సాయంకాలం పూజ అనేది చేసుకోవాలండి. ఈ పూజ మనము సాయంకాలం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. మనకు చంద్రోదయ సమయానికి పూజ అయితే కంప్లీట్ కావాలి. ఇంకా చంద్రోదయ సమయంలో కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా వ్రతాన్ని అయితే ఆచరించాలి. ఎవరైనా కొత్తగా ప్రారంభించాలనుకునేవారు శ్రావణ మాసంలో ప్రారంభిస్తే చాలా మంచిదండి. శ్రావణ మాసం అంటేనే చాలా విశేషమైన మాసం. ఈ మాసంలో సంకష్టహర చతుర్దశి ఎవరైనా మంగళవారం వచ్చినప్పుడు కొత్తగా ప్రారంభించేవారు ప్రారంభిస్తారు. కానీ శ్రావణ మాసంలో మంగళవారం అనేది ఏమి లేదండి. శ్రావణ మాసంలో ఏ వారం వచ్చినా కూడా మనం సంకష్టహర వ్రతం అనేది చేసుకోవచ్చు. శ్రావణ మాసంలో ప్రతిరోజు ఒక శుభకార్యాలు జరుగుతాయి కాబట్టి మనం శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో ఏ రోజు వచ్చినా కూడా, ఏ వారం వచ్చినా కూడా ఈ వ్రతాన్ని అయితే ఆచరించవచ్చు. ఎవరైనా కొత్తగా ప్రారంభించాలనుకునేవారు ఈ శ్రావణ మాసంలో ప్రారంభించండి. ఈ శ్రావణ మాసంలో ఒక్క ఒక్కరు ఒక ఒకసారి చేసినా సరిపోతుంది, చాలా మంచిది. శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని అయితే అందరం ఖచ్చితంగా చేసుకోవాలి. అయితే ఈ వ్రతాన్ని చేసుకోవడం అంత పెద్ద ఖర్చేం లేదండి. మనకు గరక, స్వామివారి ఫోటో, విగ్రహం ఉంటే విగ్రహము, పసుపుతో గణపతిని చేసుకొని పూజ చేసుకుంటే సరిపోతుంది. చాలామంది ఉదయం ముడుపు కట్టుకుంటారు.
అంటే స్వామివారికి ముడుపు కట్టుకో ఉదయం పీఠం పెట్టుకొని స్వామివారి ఫోటో పెట్టుకొని ముడుపు అనేది కట్టుకొని, అంటే మనం ఇన్ని వారాలు చేసుకుంటాము, ఈ ఈ కోరిక తీరాలి అని ఒక ముడుపు కట్టి స్వామివారి ముందు పెట్టి ఇంకా ఉదయం పూజ చేసుకొని ఉదయం నుండి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంకాలం నక్షత్రాలు వచ్చిన తర్వాత పూజ అనేది చేసుకుంటారు. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ముడుపు కట్టుకోకుండా సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంకాలం కూడా పూజ చేసుకోవచ్చు అండి. సాయంకాలం అయితే పూజ చేసుకోవాలి. ఉదయం ఓన్లీ ముడుపు కట్టుకొని స్వామివారికి దీపారాధన చేసుకొని ఇంకా నేను ఇన్ని నెలలు చేస్తాను స్వామి, నాకు ఈ కోరిక తీరాలని స్వామివారికి ముడుపు అనేది కట్టుకోవాలి. ముడుపు అనేది ఏ విధంగా కట్టుకోవాలంటే మూడు ఒక ఎర్ర జాకెట్ పీస్ తీసుకొని అందులో మూడు గిప్పుల బియ్యము, రెండు పసుపు కొమ్ములు, రెండు వక్కలు, రెండు తమలపాకులు, ఇరవై ఒక్క రూపాయి దక్షిణ పెట్టి స్వామివారికి ముడుపు అనేది కట్టుకోవాలి. ముడుపు కట్టుకొని ముడుపుకు పసుపు కుంకుమ వేసి ధూపం చూపించి స్వామివారికి మన కోరికను చెప్పుకొని ఇంకా స్వామివారి పాదాల వద్ద ఉంచి ఉదయం నుండి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంకాలం చాలామంది ఆ ముడుపు విప్పి స్వామివారికి ఉండ్రాలు తయారు చేసుకుంటారు. అలానే చేయొచ్చు. మన కోరిక తీరిన తర్వాత ఐదు నెలలు, తొమ్మిది నెలలు, పదకొండు అలా మొక్కుకున్న వారు మీ కోరిక తీరిన తర్వాత కూడా ఆ ముడుపు విప్పి స్వామివారికి ప్రసాదం వండి పెట్టవచ్చు. పరమాన్నం కానీ ఉండ్రాలు కానీ చేసి నివేదన చేయొచ్చు. లేదంటే స్వామివారి దగ్గర నైట్ అంతా ఉంచి మార్నింగ్ పీట తీసే ముందు ఆ ముడుపుని విప్పి స్వామివారికి నైవేద్యం వండి స్వామివారికి నివేదన తీసి చేసి పంచోపచార పూజ చేసి అలా పీటని తీసేస్తారు. ఏ విధంగానైనా మనం చేసుకోవచ్చండి. ఈ విధంగా మనము స్వామివారికి అయితే ఈ శ్రావణ మాసంలో చేసుకుంటే చాలా మంచిది. మనం గురువారం రోజే ఈ గురువారం సాయంకాలం పూజ చేసుకుంటాం కదా, శుక్రవారం రోజు మనం పీటనైతే తీసేయవచ్చండి. ఇలాంటి వ్రతాలు చేసినప్పుడు శుక్రవారం కానీ మంగళవారం కానీ పీటను కదపడానికి చాలామంది ఇష్టపడరు. అదేమి లేదు, వ్రతం అయిపోయిన తర్వాత మనం పీఠం అనేది తీసేయవచ్చు, అందులో తప్పేం లేదండి. ఈ విధంగా శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది. సాయంకాలం పూజ అయిన తర్వాత స్వామివారికి అర్ఘ్యం ఇచ్చుకొని, చంద్రునికి అర్ఘ్యం ఇచ్చుకొని, చంద్రునికి నమస్కారం చేసుకొని మనం వండిన ప్రసాదాన్ని అయితే తినేయవచ్చు. స్వామివారికి ఇరవై ఒక్క ఉండ్రాలు పెడతాం కదా, ఉండ్రాళ్ళు, పరమాన్నం, నైవే స్వామివారి దగ్గర ఏవి నివేదన చేసినామో అవి తిని మనం ఉపవాస దీక్ష అయితే వదలవచ్చు. ఉండలేమనుకునే వారు భోజనం కూడా చేయవచ్చండి. ఈ విధంగా సంకష్టహర చవితి పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. మనకు ప్రధానంగా కావాల్సింది ఇక్కడ గరక అండి. గరక తీసుకొచ్చుకొని స్వామిని పసుపుతో గణపతిని గౌరీదేవిని చేసి పూజ చేసుకోండి. ఈ వ్రతంలో కలశం అనేది పెట్టడము ముఖ్యమండి. కలశం పెట్టుకొని స్వామివారికి పూజ అనేది చేయాలంటే ఈ వ్రతానికి ముఖ్యంగా కలశం అనేది పెట్టుకోవాలి. ఆనవాయితీ లేదు అనేది ఏమి ఉండదండి. కొన్ని వ్రతాలకు కొన్ని పూజలకైతే కలశం పెట్టుకొని పూజ చేసుకుంటే మంచిది. ఇంకా మేము పెట్టుకోలేము అనుకునేవారు వదిలేయవచ్చు. కానీ ఈ శ్రావణ మాసంలో స్వామివారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ వ్రతాన్ని ఎవరైనా కొత్తగా ప్రారంభించాలనుకునేవారు ప్రారంభించండి. ఇక్కడ వారంతో పనేం లేదండి. శ్రావణ మాసంలో ఏ వారం వచ్చినా మనము వ్రతం అనేది చేసుకోవచ్చు. కార్తీక మాసం, శ్రావణ మాసంలో.
ఈ విధంగా స్వామివారికి పూజ అనేది చేసుకోండి. చాలా చాలా మంచిదండి. మనకు ఎలాంటి కష్టాలు ఉన్నా, ఎలాంటి కోరికలు ఉన్నా స్వామివారి ముందు పెట్టి ఈ వ్రతాన్ని అయితే ఆచరించండి. ఖచ్చితంగా మనం అనుకున్న నెలలు పూర్తవ్వక ముందే మన కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. చాలామంది కూడా ఈ వ్రతాన్ని తమ జీవితంలో ఒక భాగం చేసుకొని ప్రతి నెల ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటారు. అందులో నేను ఒకదానండి. నేను ప్రతి నెల ఈ వ్రతం అయితే చేస్తూ ఉంటాను. అందరూ కూడా ఈ శ్రావణ మాసంలో సంకష్టహర గణపతి వ్రతం చేసుకొని ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.